మన రాష్ట్రంలో ఇప్పుడు గోదావరి బనకచర్ల మీద చర్చ జరుగుతుంది. ఈ గోదావరి నీటి పంపకం విషయంలో కేంద్ర ప్రభుత్వం అత్యంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంది, మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తుంది. జుట్లు జుట్లు ముడేసి, ఆంధ్ర తెలంగాణ మధ్య జుట్లు ముడేసి తన్నుకు చావండి మేము తమాషా చూస్తుంటాం అనేటువంటి వైఖరి తీసుకుంది. ఇది చాలా ప్రమాదకరమైంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ దుర్మార్గమైన వైఖరికి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వైఖరి కూడా తోడ్పడింది. వీళ్ళు సరైన పద్ధతి పాటించకపోవటం వల్ల దీన్ని వివాదం చేసి ఎన్విరాన్మెంట్కి పర్యావరణ మంత్రిత్వ శాఖకి మన పర్మిషన్ కోసం పెట్టారు. వాళ్ళు దాన్ని తిరస్కరించి మీరు C C E C permission, C W C permission తీసుకోండి అన్నారు సెంట్రల్ వాటర్ కమిషన్. అంతటితో పరిమితమైనా పర్లేదు, మీకు నీటి గ్యారెంటీ ఉందా అని ప్రశ్న. అసలు పర్యావరణ శాఖకి నీటి గ్యారెంటీ ఉందా లేదా అనే దానికి ఏమిటి సంబంధం? వాళ్ళకేం సంబంధం? పర్యావరణం దెబ్బతింటుంటే ఆ ప్రాజెక్టులో దానికి సంబంధించి మాట్లాడవచ్చు. నీటి లభ్యతకిను పర్యావరణం ప్రశ్నకి ఏమైనా సంబంధం ఉందా అంటే కావాలని కేంద్ర ప్రభుత్వం పర్యావరణ శాఖ ద్వారా వివాదాన్ని లేవనెత్తించింది. అంటే నీటి లభ్య వివాదం ఉంది కాబట్టి మేము పర్మి పర్మిషన్ ఇవ్వలేమని చెప్పడం అంటే లేని వివాదాన్ని తీసుకొచ్చి జుట్లు జుట్టు ముడేయటం మొదటి పని. మన రాష్ట్ర ప్రభుత్వం కిమ్మనకుండా ఉంది, మాట్లాడటం లేదు, అభ్యంతరం పెట్టడం లేదు. మేము తెలంగాణతో మాట్లాడతాం అంటున్నారు. తెలంగాణతో ఎప్పుడో మాట్లాడాలి. మన రాష్ట్ర విభజన తర్వాత పది సంవత్సరాల పాటు గోదావరి జలాల పంపకం విషయంలో కేంద్రం శ్రద్ధ తీసుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. కాళేశ్వరం అప్పుడు మనం అను అంగీకరించాం వాళ్ళు కట్టుకోవటానికి. ఇప్పుడు బనకచర్ల వచ్చేసరికి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వచ్చింది? అక్కడ ఉండేటువంటి తెలంగాణలో ఉండే తగాదాలు ఇప్పుడు మన రాష్ట్రం మీద రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఇది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఈ వివాదానికి బాధ్యత వహించాలి. వీళ్ళ యొక్క చేతకాంతనం వల్ల, వీళ్ళ పద్ధతులు పాటించకపోవటం వల్ల ఈ రకంగా వచ్చింది. గోదావరి మేనేజ్మెంట్ బోర్డులో పెట్టవచ్చు, మనకేమిటి అభ్యంతరం? నిబంధన చట్టం ప్రకారం గోదావరి మేనేజ్మెంట్ బోర్డులో పెట్టాలి. వాళ్ళు తిరస్కరిస్తే అపెక్స్ కౌన్సిల్ ఉంది, అక్కడ పెట్టవచ్చు. ఒక పద్ధతి ప్రకారం పోకుండా నేరుగా నిర్ణయం చేసి ఎన్విరాన్మెంట్కి పంపిస్తే అసలు ఏమిటి అంటే కావాలని వివాదం వస్తుంది దీని మీద, ఈ వివాదం పేరుతో కొంత నడపవచ్చు కొంతకాలం అని చెప్పని తప్ప ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైన పద్ధతి ప్రకారం వ్యవహరించలేదు. వివాదం వస్తుంది తెలిసి కూడా పద్ధతులు పాటించలేదు. అంతకన్నా ముఖ్యమైనదంటే ఈరోజు రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల ప్రాజెక్టులు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు ఉంది, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అంటున్నారు. ఆ టన్నలు పూర్తి కావటానికే ఇరవై సంవత్సరాలు పట్టింది. రెండు టన్నల్స్, పన్నెండు పద పన్నెండు పద్నాలుగు కిలోమీటర్లు ఒకటి, పదహారు కిలోమీటర్లు, రెండు వేరు వేరు టన్నల్స్. ఇప్పుడు బనకచర్ల పేరుతోటి ఇరవై ఆరు కిలోమీటర్ల టన్నల్ తవ్వాలి.
బొల్లాప బొల్లాపల్లి బనకచర్ల మధ్య ఫేజ్ త్రీలో ఇరవై ఆరు కిలోమీటర్ల టన్నల్ని మూడేళ్లలో పూర్తి చేస్తారు వీళ్ళు. అంతేకాదు, గోదావరి నుంచి కృష్ణాకి రెండు వందల టీఎంసీలు తరలిస్తారు మొదటి ఫేజ్లో. ఇప్పుడున్న పదిహేడు వేల క్యూసెక్కుల కాలువని ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల కాలువ కింద మార్చాలట గోదావరి మన పోలవరం రైట్ కెనాల్ని మారిస్తే అసలు తట్టుకొని నిలబడదు. మొన్న వరదలు పదిహేడు వేల క్యూసెక్కులు వస్తేనే అది అదేది మన బుడమేరు పొంగి విజయవాడ అంతా మునిగిపోయింది. రేపు ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులు చేస్తారు. ముప్పై ఎనిమిది క్యూసెక్కులు రెండు వందల టీఎంసీ నీళ్ళని కృష్ణాదాకి తరలిస్తారు. ఈ రెండు వందలు అక్కడికి పోతాయి అంటున్నారు మన బొల్లాపల్లికి. ఇప్పటికే మన పట్టిసీమ ద్వారా వంద టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకి ఇస్తున్నారు పంపు చేసి. రేపు పోలవరం పూర్తి అయితే పట్టిసీమ ఆగిపోతుంది. అంటే పట్టిసీమ ద్వారా వచ్చే వంద టీఎంసీల నీరు కూడా పోలవరం రైట్ కెనాల్ ద్వారా రావాలి. అప్పుడు వంద టీఎంసీలు కృష్ణా డెల్టాకు పోతే రెండు వందల టీఎంసీలు, ఇంకో వంద టీఎంసీలుగా బొల్లాపల్లికి పోయేది. రెండు వందల టీఎంసీలు ఎక్కడి నుంచి వస్తాయి? అంటే వంద టీఎంసీల కోసం ఎనభై వేల కోట్లు ఖర్చు పెడతారా? దాని బదులు ఇది మన రాయలసీమ కా హంగ్రీ హంద్రీనీవా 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 అని అది పోతిరెడ్డిపాడు నుంచి ఇప్పుడు ఆ బనకచర్ల రెగ్యులేటర్ నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా పోయే పోతిరెడ్డిపాడు ద్వారా పోయే దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి కాలువ వెడల్పు చాలదు. పోతిరెడ్డిపాడు ద్వారా డబల్ ఇది పెంచాం మనం కాలువ వెడల్పుని. అవి పొంగిపోతుంటే దాని కాలువ వెడల్పు చేయమని రైతులు కోరుతుంటే మేము లైనింగ్ చేస్తామంటున్నారు. లైనింగ్ కాదు వెడల్పు చేయమని అడిగితే ఇప్పుడు అంగీకరించారు. అది వెడల్పు చేయాలి. చేస్తే హంద్రీనీవా వేస్తే అక్కడ రైతులకు మేలు జరుగుతుంది. వెలుగొండ ద్వారా అయితే ప్రకాశం కడప జిల్లాలకు మేలు జరుగుతుంది. ఇది వరికి సెలపూడి సెల వరికపూడి సెల పల్నాడు జిల్లాకు మేలు జరుగుతుంది. జంజావతి విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో మేలు జరుగుతుంది. వంశారు రెండో దశ ఉత్తరాంధ్రకు మేలు జరుగుతుంది. లేకపోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా మొత్తం తూర్పుగోదావరి జిల్లా నుంచి ముందంతా మేలు జరుగుతుంది. ఇవన్నీ వదిలేసి వీటిని డబ్బులు కేటాయించకుండా వీటిని పూర్తి చేయకుండా ఇప్పుడు ఎనభై వేల కోట్లతోటి ఎవరిని ఉద్ధరించడానికి? అంటే దీంట్లో కీలకమైన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, నీళ్లను ప్రైవేటీకరించడం. బనకచర్ల ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? గేమ్ చేంజర్ అంటున్నాడు. గేమ్ చేంజర్ అంటే పాత విధానం నుంచి కొత్త విధానం, మౌలికంగా తేడా. ప్రభుత్వ రంగంలో నడిచే నీళ్ళని ప్రైవేట్ పరం చేయటం. అందుకని ఆయన ఏమన్నాడంటే సెల్ఫ్ ఫైనాన్స్ అంటున్నాడు దీన్ని. దానంతరం అదే నడుస్తాడు. సెల్ఫ్ ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే హైవేల్లో టోలు మన టోల్ గేట్లు పెట్టినట్టుగా నీళ్ళకు కూడా గేట్లు పెట్టి నీళ్లు అమ్ముకుంటాయి కంపెనీలు. వాళ్లే బిల్డ్ చేస్తారు, వాళ్లే నీళ్లు అమ్ముకుంటారు, వాళ్లే ఆదాయం సమకూర్చుకుంటారు.
అంటే కార్పొరేట్ పరం చేయటం నీళ్ళని. ఇది అత్యంత దారుణమైన విషయం. చాలా విపరీతమైన దుష్ఫలితాలు సమాజం మీద ఉంటాయి. ఇప్పటికే మంచినీళ్ళు కొనుక్కోలేక జనం వస్తున్నారు, అన్ని కలుషితం అయిపోయి. గ్రామాల్లో కూడా ఇప్పుడు బాటిల్స్ కొనుక్కుంటున్నారు. రేపు పొద్దున కార్పొరేట్ కంపెనీలు వచ్చేస్తే ఇక స్నానానికి వాడకానికి కూడా కొనుక్కోవాల్సిందే, మీటర్ బిగించేస్తారు, ప్రతి బొట్టు బొట్టుకి నీ డబ్బులు చెల్లించాలి. ఒకవేళ ప్రజల్లో వెంటనే వ్యతిరేకత రాతుంటానికి కొంతకాలం ప్రభుత్వం భరించవచ్చేమో, కానీ ఎంతకాలం భరిస్తారు? అప్పుడు కూడా బడ్జెట్ తగ్గిపోద్ది, మొత్తం మీరే కరెంటు బిల్లులు పెంచినట్టు పెంచేస్తారు. ఈ రకంగా కరెంట్ లాగానే నీళ్లు కూడా తయారైపోద్ది. అందువల్ల దీని వెనకున్నటువంటి హిడెన్ ఎజెండా, రహస్య ఎజెండా ఇది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నీళ్లను ప్రైవేటీకరించే దానికోసం, నీళ్లను కూడా ఒక వ్యాపార సరుగ్గా మార్చేదానికోసం ఇది గేమ్ చేంజర్ అని చెప్పి చెబుతున్నారు. కాదని చెప్పమనండి, we are ready for discussion. అందువలన ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేది మనకు ఉపయోగపడేది కాదు. ఖర్చు రీత్యా ఉపయోగపడదు, సమయం రీత్యా ఉపయోగపడదు. వెనుకబడిన ప్రాంతాల యొక్క ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేసి తక్షణం తక్కువ ఖర్చుతో పూర్తి చేసి పంటలకి తాగునీరు ఇవ్వగలిగిన ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసి భారీ ప్రాజెక్టులని ఏ పెద్ద కంపెనీలకి, ఇప్పుడు మెగా కంపెనీ దీని వెనకాల ఉందని అంటున్నారు, మాకు తెలియదు. మెగా కంపెనీ ఉండొచ్చు, ఇంకో కంపెనీ ఉండొచ్చు, ఎవరున్నారో కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. వాళ్ళే తెచ్చి ప్రపోజల్ పెట్టి వాళ్ళే డిజైన్ రూపొందించి అంతా చేశారని అంటున్నారు. మన ఇంజనీర్లకు అయితే పాత్ర లేదు డిజైన్లో, ప్రభుత్వ ఇంజనీర్లకు పాత్ర లేదు ఈ డిజైన్లో. సడన్గా వచ్చింది, మ్యాప్ తెరిచి పెట్టేశారు ప్రజల ముందు. అందువల్ల దీని మీద సమగ్రమైన చర్చ జరగాలి. గోదావరిలో మన నీటిని తరలించుకుపోవటానికి, వెనకబడిన ప్రాంతాలకు ఇవ్వటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అవి ఇప్పటికే ఉన్న ప్రాజెక్టుల ద్వారా చేయొచ్చు. ఆ తర్వాత వీటన్నిటికీ అవసరమైతే లింక్ ఇచ్చుకోవచ్చు, చాలా సులభమైన పని. ప్రాజెక్టులన్నీ పూర్తయితే అన్నిటికీ లింక్ ఇచ్చుకొని గోదావరి నుంచి పెన్నా దాకా లింకింగ్ చేసుకోవచ్చు. ఇంటర్ స్టేట్ వివాదాల్లోకి నెట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క దుష్ దుష్ట కుట్రలో భాగం మనం కూడా అయిపోతే మన రాష్ట్ర ప్రజలకు నష్టం. అందుకని కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్రల్ని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వ్యతిరేకిస్తూ ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.